Hello friends, good afternoon all of you. So already ఈరోజు మార్నింగ్ మీరు వీడియో చూసి ఆర్మీకి సంబంధించి స్పెషల్ బ్యాచ్ మనము స్టార్ట్ చేసినాం. దాంట్లో ప్రొఫెషనల్ ఆర్మీ కోచింగ్ నేను పర్సనల్గా ఇస్తున్నా. ఆల్రెడీ నా గురించి మీకు మొత్తం డీటెయిల్స్ తెలుసు. అయినా కొత్త వారికి ఎవరైనా కొత్త వారు ఎవరైనా వీడియో చూసినట్టయితే ఆల్రెడీ ఎస్ఐగా స్టేట్లో టాపర్ రావడమే కాకుండా ఆక్టోపస్ ఎన్ఎస్జి కమాండోలో కూడా నేను ఓవరాల్ ఛాంపియన్షిప్ సాధించడం జరిగింది. సో నేను నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో స్పోర్ట్స్ కూడా సాధించడం జరిగింది. సో నేనే ఒక మంచి పకడ్బందీ ప్లాన్తో ఒక మంచి commando training, professional army training ఇస్తున్నా. దీంట్లో ఫిజికల్ ట్రైనింగ్లో మీకు ఎండోరెన్స్, స్టామినా, స్పీడ్, మీకు కార్డియోవాస్కులరీ స్ట్రెంగ్త్, అదేవిధంగా అన్ని రకాల కాంపోనెంట్స్ను కలుపుకుంటూ ఒక మంచి షెడ్యూల్ ప్లాన్ చేసి ఆర్మీ ట్రైనింగ్ ఇక్కడ నేను ఇవ్వడం జరుగుతుంది. సో నా ట్రైనింగ్ ఎలా ఉంటుంది అనేది మీరు నా ప్రీవియస్ వీడియోస్లో చూడవచ్చు. అదేవిధంగా రిటన్ క్లాసెస్కి సంబంధించి కూడా మన దగ్గర మంచి నిష్ణాతులు ఫ్యాకల్టీ ఉన్నారు. సో వేరే వేరే డిఫెన్స్ అకాడమీలలో వేరే ఎక్కడైనా సరే మీరు రాష్ట్రంలో దేశంలో ఎక్కడైనా చూసుకోండి, లక్షలలో ఫీజులు తీసుకొని అదేవిధంగా ఉద్యోగాలు వస్తే లక్ష రూపాయలు లక్ష యాభై వేలు కట్టించుకోవాలని చెప్పి, లేదంటే నెలకు పదివేలు ఫీజు తీసుకొని పిల్లలకు మామూలుగా వారి కోచింగ్ అవన్నీ ఇవ్వడం అనేది మీరు అందరూ చూస్తున్నారు. అలా వెళ్ళిన పిల్లలు కూడా చాలామంది నష్టపోయి నా దగ్గరికి వచ్చి మళ్ళీ నా దగ్గర ట్రైనింగ్ తీసుకొని చాలా తక్కువ ఫీజులో వెరీ వెరీ లెస్ అమౌంట్లో మనము కోచింగ్ అనేది ఇస్తున్నాం. ఒకసారి నా దగ్గర ఫీజు చెల్లిస్తే మీకు ఉద్యోగం వచ్చే వరకు మేము ట్రైనింగ్ కూడా ఇస్తున్నాం. టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ అయిపోయి ఎవరైతే పిల్లలు ఇప్పుడు ఇంట్లో ఉన్నారో వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం ఇవ్వాలి. వారికి కూడా పేద నిరుపేద ఉద్యోగుల అభ్యర్థులకు ఉద్యోగాలకు సంబంధించినటువంటి కాంపిటేటివ్ ఉద్దేశంగా మేము పదివేల రూపాయలు, అది లైఫ్ టైం మీకు జాబ్ వచ్చేంత వరకు కేవలం పదివేల రూపాయలు తీసుకొని మేము ట్రైనింగ్ ఇవ్వడం అందరికీ తెలుసు. అయితే కొంతమంది పూర్ పీపుల్ రిక్వెస్ట్ చేయడం మేరకు ఆరు వేలు మాత్రమే తీసుకోవడం కూడా జరిగింది. అది ఈరోజు లాస్ట్ డేట్ ఆరు వేలు తీసుకోవడానికి పదిహేను తారీఖు ఇవాళ, మొన్న ఎక్స్టెండ్ చేసినాం ఒక టూ డేస్. సో ఇలా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కేవలం పదివేలు కడితే మీకు ఉద్యోగం వచ్చే వరకు ఆర్మీ, రైల్వేస్, ఆర్ఆర్బి, అదేవిధంగా డిఫెన్స్, పారామిలిటరీ అన్ని ఉద్యోగాలు కూడా మేము కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కేవలం మాకు ఆర్ఆర్బియే కావాలి సార్ అంటే అలా ఆర్ఆర్బి కోచింగ్కి వచ్చే వాళ్ళ కోసం కేవలం ఫైవ్ థౌజండ్ రూపీస్ తీసుకొని ఆర్ఆర్బి కోచింగ్ కూడా మేము ఇస్తున్నాం. సో దీంట్లో మీకు aptitude, reasoning, general awareness, general నాలెడ్జ్తో పాటు ఇంగ్లీష్లో కూడా నిష్ణాతులతో మీకు ఫ్యాకల్టీతో మేము చేపిస్తున్నాం. సో వెరీ షార్ట్లో నేను ఆర్మీ గురించి, ఆర్ఆర్బి, రైల్వేస్ గురించి కూడా పుస్తకాలు కూడా రాయడం జరిగింది. అది రిలీజ్ చేయ రిలీజ్ చేయడానికి ఉంది, ప్రింటింగ్ అదంతా అవుతుంది. సో కేవలం పూర్తిగా పిల్లల మీదనే పనిచేసుకుంటూ నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్క అభ్యర్థి ఖచ్చితంగా మంచి ఉత్తీర్ణత సాధించి ఉద్యోగం సాధించాలనే దిశగా నేను పనిచేస్తున్నా. మీరు వేరే ఎక్కడైనా వెళ్ళి చేరే ముందు, వేరే ఎక్కడైనా మీరు అడ్మిషన్ తీసుకునే ముందు ఒకసారి నా యూట్యూబ్లో నా వీడియోస్ కానివ్వండి, ఇన్స్టిట్యూట్కి వచ్చి మా యొక్క పనితనం ఎలా ఉందో ఒకసారి చూడండి, కంపేర్ చేయండి. కంపేర్ చేసిన తర్వాత అక్కడికంటే తక్కువ ఫీజులో, అక్కడికంటే హై ప్రొఫెషనల్ ట్రైనింగ్ మేము ఇస్తున్నామని మీకు అనిపిస్తేనే మా దగ్గర జాయిన్ కండి. లేదు మాకంటే బాగా అక్కడ ఇస్తున్నాం అనుకుంటే మీరు అక్కడనే జాయిన్ కండి. మీకు చెప్పేది ఏంటంటే జాయిన్ జాయిన్ అయ్యే ముందు ఒకసారి మన దగ్గర వచ్చి తెలుసుకోండి, చూడండి. రెండో పాయింట్ ఏంటంటే పర్సనల్గా ఎస్ఐ క్యాడర్లో టాపర్గా వచ్చి ఎన్ఎస్జి ఆక్టోపస్ కమాండోగా ఓవరాల్ ఛాంపియన్షిప్ కొట్టి స్పోర్ట్స్లో నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో క్యాంప్స్ చేసినటువంటి ఇంతవరకు ఏ డిఫెన్స్ అకాడమీలో కూడా ఇప్పుడు కోచ్ లేరు, ట్రైనర్ లేరు, డైరెక్టర్ లేరు, చైర్మన్ లేరు. సో నేను పర్సనల్గా అన్నీ పక్కకు పెట్టి కేవలం యువత కోసము ఈ యొక్క డిఫెన్స్ అకాడమీ మా అయాన్ ఇన్స్టిట్యూషన్స్ పనిచేస్తున్నాయి. నిరంతరం నిరుద్యోగ యువత కోసం సబ్జెక్ట్ మీద అయితే ఏంటి, ఫిజికల్ మీద అయితే ఏంటి, వాళ్ళ పర్సనల్ లైఫ్లలో కూడా వాళ్ళకి ఇబ్బందుల మీద అయితే ఏంటి, గట్టిగా కొట్లాడుతున్నటువంటి, గట్టిగా పిల్లల్ని సపోర్ట్ చేస్తూ వాళ్ళ ఉద్యోగం వచ్చేంత వరకు వాళ్ళతో పాటు ఉంటున్నటువంటి ఏకైక వ్యక్తిని నేను అనుకుంటా. కాబట్టి ఇవన్నీ విషయాల మీద కేవలం ఉద్యోగాలు సాధించి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రావాలనే దాని మీద మాత్రమే పనిచేస్తాను. ఎవరైతే రావాలనుకుంటారో వెంటనే వాళ్ళు వచ్చి మరి అడ్మిషన్ చేసుకోండి. క్లాసెస్ కూడా గ్రౌండ్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఎలా ఉందనేది మీరు యూట్యూబ్లో చూడండి. సో అందరికీ thank you very much, all the very best. మీరు మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీస్లో కూడా ఎవరైనా ఉంటే కూడా చెప్పండి. పిల్లలకు సమ్మర్ క్యాంప్ కూడా స్టార్ట్ చేసినాం. చిన్న చిన్న పిల్లలు కూడా అథ్లెటిక్స్లో, రన్నింగ్లో బేసిక్ ట్రైనింగ్, లాంగ్వేజెస్ మీద పట్టు, జనరల్ నాలెడ్జ్ మీద పట్టు తేవడానికి ఇవాళ నుంచే పిల్లల్ని మంచి తయారు చేయాలనే ఉద్దేశంగా కూడా సమ్మర్ కోచింగ్ క్యాంప్ కూడా స్టార్ట్ చేసినాం. అలాంటిది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా వాళ్ళకు కూడా చెప్పండి. So thank you very much. జై హింద్.